తెలంగాణలో రీసెంట్ గా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో Congress పార్టీ భారీ విజయం సాధించి అధికారం చేపట్టిన సంగతి తెలిసిందే. సీఎంగా రేవంత్ తన మార్కు కనపరుస్తూ వస్తున్నాడు. మొన్నటి వరకు లోక్సభ ఎన్నికలతో బిజీగా ఉన్న రేవంత్ ఇక ఇప్పుడు పాలనపై పూర్తి దృష్టి పెట్టారు. ఈ క్రమంలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. రేవంత్ సీఎం అయిన తరువాత పీసీసీ చీఫ్ గా మరొకరికి అవకాశం ఇవ్వాలనే ప్రతిపాదన పైన చర్చ జరిగింది. అయితే పార్లమెంటు ఎన్నికలు పూర్తయ్యే వరకు పీసీసీ చీఫ్ పదవిలోనూ కొనసాగాలని పార్టీ నాయకత్వం రేవంత్కు నిర్దేశించింది. ఇప్పుడు ఎన్నికలు పూర్తి కావడంతో నూతన పీసీసీ చీఫ్ పదవి ఎంపికపైన కసరత్తు మొదలైంది. రేవంత్ను సీఎంగా చేసే సమయంలో భట్టీకి డిప్యూటీ సీఎంతో పాటుగా పీసీసీ చీఫ్ పదవిపైన హామీ లభించినట్లు ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు రేవంత్ కేబినెట్ మొత్తం కలిసికట్టుగా పనిచేస్తోంది. పీసీసీ పదవి కోసం సీనియర్ నేతలు జగ్గారెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, మధు యాష్కిలు పీసీసీ కోసం ప్రయత్నిస్తున్నారు. కానీ అనూహ్యంగా రేవంత్ చాయిస్ గా మంత్రి సీతక్క పేరు తెరమీదికి వచ్చినట్లు విశ్వసనీయ సమాచారం. గిరిజన మహిళలకు పీసీసీగా పగ్గాలు అప్పగించడం ద్వారా సానుకూలత పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. పీసీసీ పదవి కోసం పోటీ పడుతున్న నేతలు సైతం సీతక్కను ఎంపిక చేస్తూ సహకారం అందిస్తారని భావిస్తున్నారు. సీతక్క పైన పార్టీలో అందరికీ సదాభిప్రాయం ఉంది. పార్టీ కోసం కష్టపడి పనిచేస్తారనే నమ్మకంతో పాటుగా రేవంత్కు నమ్మిన బంటుగా పేరుంది. అందుకే ఆమెకే మొగ్గు చూపిస్తున్నట్టు వినికిడి. మరి పీసీసీ పదవి ఇస్తే మంత్రిగా కొనసాగిస్తారా లేక తొలగిస్తారా అనేది చూడాలి.